డియర్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు క్యూ లైఫ్లోన రిఫరల్ లింక్ ఏ విధంగా ఇచ్చుకోవాలో మీకు తేటగా తెలియపరుస్తున్నాను. ముందు క్యూ లైఫ్ యాప్ను ఓపెన్ చేసి ఈ విధంగా క్యూ లైఫ్ యాప్ ఓపెన్ అయిన తర్వాత కింద రైట్ సైడ్లో ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది చూడండి. ప్రొఫైల్ పిక్చర్ దీని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుద్ది. మీ పేరు ఏమండి, my referral link ఇవన్నీ చూపిస్తుంది చూడండి. కింద రిఫరల్ లింక్ అని ఉంటుంది. మనం దీన్ని ఇలాగా కాపీ చేయడానికి అలా ప్రెస్ చేసి ఉంచకుండా వన్స్ ఒకసారి దీని మీద క్లిక్ చేస్తే లోడ్ అవుద్దండి. లోడ్ అయిన తర్వాత అప్పుడు మళ్ళా క్లిక్ చేస్తే కాపీ మీద ఇది కాపీ అయిపోద్ది. కాపీ అయిన తర్వాత ఎవరికైతే పంపించుకోవాలనుకుంటున్నారో దీన్ని తీసుకెళ్ళి వారి వాట్సాప్లోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేస్తే మీ రిఫరల్ లింకు వాళ్ళకి వెళుతుంది. అంతే ఫ్రెండ్స్, thank you.